నేటి సంచికలో అతడు సినిమా నుండి ఒక మధురాతి మధురమైన పాటను పాడుకుందాము. అతడు ఈ సినిమా త్రివిక్రమ్ శ్రీనివాసు దర్శకత్వంలో రెండు వేల ఐదో సంవత్సరంలో విడుదలైన ఒక తెలుగు సినిమా. ఇందులో హీరోగా మహేష్ బాబు నటించాడు. త్రిష కథానాయికగా నటించింది. డి కిషోర్, ఎం రామ్మోహన్ ఈ చిత్రాన్ని నిర్మించగా జయభేరి ఆర్ట్స్ పతాకంపై మురళీమోహన్ సమర్పకుడిగా వ్యవహరించారు. మణిశర్మ సంగీత దర్శకత్వం వహించారు. ఈ సినిమా రచన త్రివిక్రమ్ శ్రీనివాస్, తారాగణం మహేష్ బాబు, త్రిష, ఛాయాగ్రహణం కెవి గుహన్, కూర్పు శ్రీకర్ ప్రసాద్. విడుదల తేదీ ఆగస్టు పది రెండు వేల ఐదో సంవత్సరం. సినిమా నిడివి నూట డెబ్బై రెండు నిమిషాలు. ఈ సినిమా మూడు నంది పురస్కారాలు, ఉత్తమ దర్శకుని విభాగంలో దక్షిణాది ఫిల్మ్ఫేర్ పురస్కారం గెలుచుకుంది. ఇది తమిళంలో నందు అనే పేరుతో, మలయాళంలో టార్గెట్ అనే పేరుతో అనువాదం అయ్యింది. హిందీలో ఏక్ అనే పేరుతోనూ, బెంగాలీలో వాంటెడ్ అనే పేరుతోనూ కూడా పునర్నిర్మాణం చేశారు. పోలాండ్లో కూడా ఈ సినిమా రిలీజ్ అయింది, తెలుగు వర్షన్. రెండు వేల ఐదులో ఈ సినిమాకు ఉత్తమ నటుడు, ఉత్తమ మాట రచయిత, ఉత్తమ స్పెషల్ ఎఫెక్ట్ విభాగంలో నంది అవార్డు లభించింది. మహేష్ బాబు సినిమా అంటేనే ప్రజలలో ఒక ఊపు. అయితే ఈ సినిమాలో మహేష్ బాబు నటన గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే, సరదా సన్నివేశాలలో చాలా సరదాగా చిలిపిగా త్రిషతో మాట్లాడే మాటలు కానీ మన మనస్సుకు చాలా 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 ఆనందాన్ని కలిగిస్తాయి. అలాగే సీరియస్ నటన కూడా అంతే ధీటుగా నటించాడు మహేష్ బాబు. ఒకటే సినిమాలో సీరియస్నెస్, కామెడీ, ఆ డైలాగ్స్ డెలివరీ కూడా ఎంత ప్రత్యేకంగా ఉందో, బాగా పడి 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 నవ్వుకుంటాం అన్నమాట. అంత ముగ్ధ మనోహరంగా నటించారు మహేష్ బాబు గారు. అలాంటి ఈ సినిమాలోని ఒక పాటను ఇప్పుడు నేను పాడబోతున్నాను. ధన్యవాదాలు.
పిల్లగాలి అల్లరి ఒళ్ళంత తొడిమి నల్ల మబ్బు మురిసేనా. పిల్లగాలి అల్లరి ఒళ్ళంత గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా. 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 కళ్ళెర్ర చేసి మెరుపై తరిమేనా. ఎల్లలన్నీ కరిగి జల్లుమంటూ ఊరికి మా కళ్ళలో వాకిళ్ళలో వెవెల వన్నాల వయ్యారి జాన అందమైన సిరివాన ముచ్చటగా మెరిసే సమయాన అందరాని చంద్రుడైనా మా ఇంట్లో బంధువల్లే తిరిగేనా. పిల్లగాలి అల్లరి ఒళ్ళంత గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా. కళ్ళెర్ర చేసి మెరుపై తరిమేనా. మౌనాల వెనకాల వైనాలు తెలిసేలా కారంగా పిలిచేనా. జల్లుమంటూ గుండెలోన తుంటరిగా తుళ్ళుమన్న తుల్లానా. ఓ మౌనాల వెనకాల వైనాలు తెలిసేలా కారంగా పిలిచేనా. జల్లుమంటూ గుండెలోన తుంటరిగా తుళ్ళుతున్న తిల్లానా. ఇంద్రజాలమై వినోదాల సుడిలో కాలాన్ని కరిగించగా చంద్రజాలమై తరంగాల ఒడిలో తారల్ని మురిపించగా తారలన్నీ తోరణాలై వరల ముత్యాల హారాలయేనా చందనాలు చిల్లికేనా ముంగిలిలో నందనాలు విరిసేనా. అందరాని చంద్రుడైనా మా ఇంట్లో బంధువల్లే తిరిగేనా.
ఓ నవ్వుల్లో హాయి రాగం, మువ్వల్లో వాయువేగం, ఏమైందో ఇంతకాలం, ఇంతమంది బృందగానం ఇవాళే పంపినేమో ఆహ్వానం. ఓ నవ్వుల్లో హాయి రాగం, మువ్వల్లో వాయువేగం, ఏమైందో ఇంతకాలం, ఇంతమంది బృందగానం ఇవాళే పంపినేమో ఆహ్వానం. పాలవెల్లిగా సంతోషాలు చిలికే సరదా సరాగాలుగా, స్వాతి జల్లుగా స్వరాలెన్నో పలికే సరికొత్త రాగాలుగా, నింగిదాకా పొంగిపోగా హోరెత్తిపోతున్న గాన భజాన చెంగుమంటూ ఆడేనా, చిత్రంగా దావళీలు పాడేనా. అందరాని చంద్రుడైనా మా ఇంట్లో బంధువల్లే తిరిగేనా. పిల్లగాలి అల్లరి ఒళ్ళంత తుడిమి నల్లమ్మ బూడిమేనా. పిల్లగాలి అల్లరి ఒళ్ళంత గిల్లి నల్లమ్మ బూరిమేనా. పిల్లగాలి అల్లరి ఒళ్ళంత గిల్లి నల్లమ్మ బూరిమేనా. కళ్ళెర్ర చేసి మెరుపై తరిమేనా. ఎల్లలన్నీ కరిగి జల్లుమంటూ ఉరికి మా కళ్ళలో వాకిళ్ళలో వేవేల వన్నాల వయ్యారి జాన, అందమైన సిరివాన ముచ్చటగా మెరిసే సమయాన. అందరాని చంద్రుడైనా మా ఇంట్లో బంధువల్లే తిరిగేనా.